నమస్తే, MTV telugu డిజిటల్ మీడియా. ఏపీలో రాజకీయ పార్టీలు శరవేగంగా రాజకీయ వ్యూహాలకి పదును పెడుతున్నారు. రేపు ఇరవై ఏడో తేదీ మన వైఎస్ వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు జిల్లాలకు సంబంధించిన పార్టీ అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, అదేవిధంగా మండల స్థాయిలో పార్టీ పరంగా నియమించిన బాధ్యులు ఎవరైతే ఉన్నారో అందరితో కూడా నియోజకవర్గ పరిశీలకులతో పెద్ద ఎత్తున పార్టీ మీటింగ్ పెట్టబోతున్నారు. పార్టీలో చాలా కీలకమైన అంశాలకి ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు సిద్ధం అనే టైటిల్ ఏమైతే పెట్టారో వైఎస్ఆర్సీపీ అధిష్టానం, సిద్ధంగా ఉండండి అని ఒక మరోసారి రేపు తాడేపల్లిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ శ్రేణులందరితో పెద్ద ఎత్తున ఎన్నికల మీటింగ్లా జరిపే జరుపుతున్నారు. మరి ఈ మీటింగ్లో అభ్యర్థులు అందరూ కూడా అవసరమైతే ఎక్కడైతే అభ్యర్థుల్ని ప్రకటించారో సమీకరణం బట్టి ఒకటి రెండు అభ్యర్థులు మార్చే అవకాశం లేకపోలేదని కూడా మనకున్న సమాచారం. మరి ఈ మేరకు రేపు చాలా భారీగా కొన్ని నిర్ణయాలు వైఎస్ఆర్సీపీ నా మీటింగ్లో ప్రకటించడానికి సన్నాహాలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. మరి అభ్యర్థులు ఎక్కడైతే ప్రజల్లోకి వెళ్ళి మమేకమై పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పార్టీ సహకారం అందిస్తూనే పార్టీని గెలిపించుకోవాలి, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ గెలవాలి, ఈ లక్ష్యంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రణాళిక రూపొందిస్తున్నారు. సిద్ధం సభలో మూడు సభలు సక్సెస్ కావడంతో నాలుగో సభ చాలా భారీగా సక్సెస్ చేయడానికి అన్ని ఏర్పాట్లు పార్టీలో కీలక నాయకులందరూ పనిచేస్తున్న తరుణంలో రేపు జరిగే మీటింగు, తాడేపల్లిలో జరిగే మీటింగ్ చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. పార్టీ విస్తృత స్థాయిలో జరిగే ఈ మీటింగ్లో పార్టీలో చాలా కీలకమైన అంశాలకి ప్రాధాన్యతతో పాటు మేనిఫెస్టో కూడా ఏమైతే ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలకు మేనిఫెస్టో తీసుకెళ్ళిపోతున్నారో ప్రజల వద్దకి, ఆ మేనిఫెస్టోలో కొన్ని సారాంశాలు, కొన్ని ముఖ్యమైన అంశాలని పార్టీ కేడర్కి ఆ మీటింగ్లో కూడా దిశానిర్దేశం చేయనున్నారు. ఎన్నికలు ఎలా ఎదుర్కోవాలి, వైఎస్ఆర్సీపీ ఇచ్చిన హామీలు తొంభై తొమ్మిది శాతం అమలు చేసింది, వాటిని ప్రజలకు ఎలా తీసుకెళ్లాలనే దాని మీదే పార్టీ అధిష్టానం కీలకమైన అంశాల మీద కేడర్కి వివరించ వివరించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి రేపు జరిగే వైఎస్ఆర్సీపీ కీలకమైన సమావేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే పలు అంశాలపైన ఇప్పటికే తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీలో ముఖ్య నేతలందరూ సమావేశమయ్యి సుదీర్ఘంగా చర్చలు జరుపుతున్నారు. రేపు కేడర్కి ఏ పాయింట్ల మీద దిశానిర్దేశం చేయాలి, వాటిని ముఖ్యమంత్రి గారి ద్వారా ఎలా ఇవన్నీ వాళ్ళకి వివరించాలని దాని మీద వాళ్ళు కొన్ని జాబితాలు రెడీ చేస్తున్నారు. ఏదేమైనా రేపు జరిగే వైఎస్ఆర్సీపీ ముఖ్యమైన మీటింగ్లో కీలక అంశాలతో పాటు అభ్యర్థులు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థులు, కొన్ని చోట్ల అభ్యర్థులు నియమించాలి, మరి ఎంపీ అభ్యర్థులు కూడా ప్రకటించడానికి కూడా ఆలోచన జరుగుతుంది. అదేవిధంగా ఇన్ఛార్జీలు ప్రకటించిన కొన్ని నియోజకవర్గాలు ఇన్ఛార్జీల జాబితా కూడా ప్రకటించడానికి కూడా ఆలోచన జరుగుతుంది. రేపు కూడా వాటి మీద ఒక కీలక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఏదేమైనా రేపు జరిగే వైఎస్ఆర్సీపీ ముఖ్య మీటింగ్లో కీలకమైన అంశాలకు ప్రాధాన్యత ఇవ్వడానికి వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఆలోచన చేస్తుంది. ఆ దిశగా అన్ని రకాలుగా సన్నాహాలు జరుగుతున్నాయి.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.